వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త ఆడియో ఇప్పుడు కలకలం రేపుతోంది. ఓ వైసీపీ నాయకుడితో ఆ పార్టీ అధిష్టానానికి సన్నిహితంగా ఉండే ఒక మహిళ సంభాషణ వెలుగులోకి వచ్చింది. దానిని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి బయటపెట్టింది. ఆ ఇద్దరు సంభాషణ సారాంశమేంటో ఇప్పుడు చూద్దాం. మహిళ: ఎన్నికల కమిషన్, తెలంగాణ సీఎం కేసీఆర్ మనకు పూర్తిగా సహకరిస్తున్నారని, అలాగే ఏపీలో జిల్లా ఎస్పీలు కూడా పూర్తిగా వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పింది. ముందుగా అనుకున్న ప్లాన్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఆదేశించింది. గుంటూరు లాంటి చోట్ల ఎస్పీ సహకరించడం లేదని చెప్పింది. అక్కడ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. దానికి వైసీపీ నేత కేటీఆర్తో అన్ని విషయాలు చర్చించారా, అంతా సవ్యంగానే ఉందా అని నాయకుడు ప్రశ్నించాడు. దానికి ఆ మహిళ వైసీపీ గెలుస్తుందని విస్తృతంగా ప్రచారం చేయాలని, నేషనల్ మీడియాలో కూడా వైసీపీకి అనుకూలంగా సర్వేలు వేయిస్తున్నామని చెప్పింది. అదే నిజమని కార్యకర్తలకు నమ్మకంగా చెప్పాలని మహిళ సూచించింది. ఇప్పుడు ఈ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.